తిరుమలలో సుధీర్ రష్మిలు సీక్రెట్గా పెళ్లి చేసుకున్నారని తెలిసి చిరంజీవి గారు ఏం మాట్లాడారో తెలిస్తే షాక్ అవుతారు. వీటికి సంబంధించిన విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక ఇదే కదా నెటిజన్స్ కావాల్సింది. సుధీర్ రష్మిలు ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు అని ఎదురు చూసే వారికి గుడ్ న్యూస్ తగిలిందని చెప్పాలి. మరి ముఖ్యంగా సుధీర్ అయితే మరి మెగాస్టార్ ఫ్యామిలీకి ఎంత బిగ్ ఫ్యానో తెలిసిందే. మెగాస్టార్ సినిమాలైనా పవర్ స్టార్ సినిమాలైనా ఫస్ట్ డే ఫస్ట్ షో చూస్తూనే ఉంటారు సుధీర్. తాను కూడా ఒక సెలబ్రిటీ అయినప్పటికీ కూడా మరి వెండితెరపై హీరోలు అంటే చాలా అభిమానం ఉంది సుధీర్కి. అయితే సుధీర్ గురించి బుల్లితెరలోనే కాదు వెండితెరలోనూ కూడా టాప్గా వెళ్ళిపోతూ ఉన్నాడు. చిన్న చిన్న క్యారెక్టర్స్ చేస్తూ పెద్ద సినిమాలలో కూడా నటిస్తూ ఉన్నారు సుధీర్. అయితే ఈ విషయం తెలుసుకున్న చిరంజీవి కూడా తన కుటుంబానికి బిగ్ ఫ్యాన్ అయినటువంటి సుధీర్ పెళ్లి చేసుకున్నాడని తెలిసి కూడా చాలా సంతోషించినట్లుగా తెలుస్తుంది. సుధీర్ చేసుకుంటే చేసుకున్నాడు, కానీ ఇలా సీక్రెట్గా చేసుకోవడం అయితే బాగోలేదు. ఇంట్లో అటు ఇటు తల్లిదండ్రులు, అటు సుధీర్ ఇటు రష్మి తల్లిదండ్రులు ఇద్దరు ఉన్నారు. వారిద్దరిని ఒప్పించి చేసుకుంటే బాగుండేది. ఆ పెళ్ళికి మేమందరం కలిసి కూడా వచ్చేవారం. అందరికీ ఇలా చెప్పా పెట్టకుండా వెళ్ళి తిరుమలలో పెళ్లి చేసుకోవడం అయితే బాగోలేదు. కానీ మొత్తానికైతే ఇద్దరు పెళ్లి చేసుకున్నారు కాబట్టి సంతోషంగా ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ కూడా సోషల్ మీడియా వేదికగా మాట్లాడుకొచ్చారట చిరంజీవి.